సో ఈ prajapalana application అనేది ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుంచి మొదలుకొని జనవరి ఆరో తేదీ వరకు దరఖాస్తు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ దరఖాస్తులో భాగంగా మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకం, ఈ ఆరు పథకాలకు సంబంధించి గ్యారెంటీల్లో అమలు చేయబోతున్నారు. ఫిలప్ చేయాలో చూద్దాం. ఈ application ఎలా ఫిలప్ చేయాలో చూద్దాం. ఇక దరఖాస్తుదారుల వివరాలు కనుక చూస్తే మొదటగా ఒక ఫోటో అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా దరఖాస్తు సంఖ్య అనేది ఎప్పుడైతే మీరు ఫిలప్ చేస్తుంటారో అధికారులు అయితే దరఖాస్తు సంఖ్య వేస్తారు. దరఖాస్తుదారుల వివరాలు అనేవి ఇక్కడ ఇలా ఇవైతే రెడీ చేసుకోండి. ముందుగా ఇంటి యజమాని పేరు, స్త్రీనా పురుషులా లేకపోతే ఇతరులా అన్ని చేయాలి. ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ మైనార్టీలా ఇతరులా అనేది ఉంటుంది. అదేవిధంగా పుట్టిన తేదీ, Aadhaar card number, ration card number, mobile number, వృత్తి, కుటుంబ సభ్యుల వివరాలు అనేవి ఈ మొదటి భాగంలో అయితే పూర్తి చేస్తారు. ఇక నెక్స్ట్ రెండో భాగంలో మనకి ఇక్కడ అభయహస్తంలో ఆరు గ్యారెంటీ లబ్ధి పొందడానికి వివరాలు ఉంటుంది. వీరు కావాల్సిన పథకం కోసం అయితే టిక్ చేయాల్సి ఉంటుంది. ముందుగా మహాలక్ష్మి పథకంలో ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయానికి వీళ్ళు అర్హులా అని ఉంటుంది. అర్హులైతే టిక్ చేస్తారు, లేకపోతే చేయరు, ఇంటూ కొట్టేస్తారు. ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ అయితే అక్కడ టిక్ చేస్తారు. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్ నెంబరు, దానికి సంబంధించి పంపిణీ చేస్తున్న కంపెనీ పేరు, అదేవిధంగా గ్యాస్ సంఖ్యకు సంబంధించి మీ యొక్క సంఖ్య బుక్కి సంబంధించి ఉంటుందో ఆ సంఖ్య అనేది అక్కడ ఎంటర్ చేస్తారు. ఇక అదేవిధంగా రైతు భరోసా పథకంలో అర్హులైతే ప్రతి సంవత్సరం ఏటా ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తారు. కౌలు రైతా లేకపోతే వన్ ఓన్ పొలం ఉన్న రైతా అని ఉంటుంది. పట్టాదారు యొక్క పాస్ పుస్తకానికి సంబంధించి నంబర్లు అయితే వేయడం జరుగుతుంది. సాగు చేస్తున్న ఎకరాలు అనేది అక్కడ ఎంషన్ చేసి సర్వే నెంబర్లు అనేవి తీసుకుంటారనమాట. అదేవిధంగా ఉపాధి హామీ కార్డు అనేది కూడా ఉండాలి. వీళ్ళు వ్యవసాయ కూలీలు ఏటా వాళ్ళకు కూడా పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళకి కంపల్సరీగా ఉపాధి హామీ కార్డు అయితే ఉండాలి. ఇందిరమ్మ ఇండ్లు పథకంలో ఏమైనా ఎవరికైనా ఇల్లు లేని వారు అర్హులు ఉంటే వాళ్ళకి ఇంటి అర్హత కట్టుకోవడానికి ఉందా, సాయం చేయాలంటే అక్కడ టిక్ చేస్తారు. లేకపోతే ఏదైనా కానీ అమరులు కుటుంబాలు ఉన్నాయా వాళ్ళకి సంబంధించి కూడా ఇక్కడైతే టిక్ చేయడం జరుగుతుంది. గృహజ్యోతి పథకంలో కుటుంబానికి ప్రతి నెల రెండు వేల యూనిట్ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, దానికోసం వాళ్ళు అర్హుల కాదా అని ఉంటుంది. సో అర్హులైతే టిక్ చేస్తారు, అర్హులు కాకపోతే టిక్ చేయరు. మూడు వందల యూనిట్లు దాటిన వాళ్ళను, రెండు వందల యూనిట్లు లోపు ఉన్న వాళ్ళను, రెండు వందల యూనిట్లు వచ్చిన వాళ్ళను కూడా ఈ మూడు రకాలుగా విభజించారనమాట. వీళ్ళకి పంపిణీ చేసే ఈ ఏదైతే కనెక్షన్ ఉంటుందో ఆ కనెక్షన్కి సంబంధించి విద్యుత్ కనెక్షన్, మీటర్ కనెక్షన్ సంఖ్య వేస్తారు. ఇక చేయూత పెన్షన్లకు సంబంధించి ఉంటుంది. వృద్ధులు, వికలాంగులు వీళ్ళందరికీ కూడా ఏవైతే ఉంటుందో, వృద్ధులు ఉన్నట్లయితే వాళ్ళకి సంబంధించి వయసుకు సంబంధించి తీసుకుంటారు ఆధార్ కార్డు. ఇక వికలాంగులు అయితే మాత్రం వాళ్ళకి సంబంధించి సదరం సర్టిఫికేట్ నెంబర్ అనేది ఉంటుంది. సో దీంట్లో ఎవరైనా ఇతరులు ఉంటే కళ్ళు గీత కార్మికులు, వితంతులు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ బాధితులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, ఇలా ఎవరైతే ఉంటారో వీళ్ళలో ఏదైతే అర్హత ఉంటుందో ఆ అర్హతనైతే టిక్ చేయడం జరుగుతుంది. అంతే, మీకు అయితే ఒక రిసిప్ట్ అనేది ఇస్తారు. దాని మీద సంఖ్య అనేది, దరఖాస్తు సంఖ్య అనేది ఉంటుంది. సో ఆ సంఖ్యని మీరు జాగ్రత్త పరచుకోవాలి. అదేవిధంగా మీ ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు నెంబర్ అనేది తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే దాన్ని చూసే మీకు మీరు ఎలిజిబుల్.